మొత్తం దండకారణ్యంలోనే భారతదేశంలో మావోయిస్టు రహిత సమాజాన్ని ఏర్పాటు చేస్తామని బీజేపీ కంకణం కట్టుకొని 2024 జనవరి 1 నుండి ఆపరేషన్ కగార్ అనే ఒక పథకాన్ని ప్రారంభించి ఆదివాసీల పైన, అక్కడున్న మావోయిస్టుల పైన యుద్ధాన్ని ప్రకటించి ఆ యుద్ధంలో గడిచిన ఈ 2 సంవత్సరాలలో దాదాపుగా 1000 మంది చంపేసింది మారణహోమంలో.
ఏ సుజిత్, ఇటు సైడ్ రా, ఇటు సైడ్ రా, ఇటు సైడ్ రా. నేను.
ఆ 1000 మందిలో మా లెక్కల ప్రకారంగా 800 మంది ఆదివాసీలు ఉన్నారు. దాదాపుగా అందులో 400 మంది ఆదివాసీ మహిళలు ఉన్నారు. ఈ ఆపరేషన్ కగార్ను నిలువరించమని పౌర సంఘాలు, ప్రజా సంఘాలు, పౌర హక్కుల సంఘాలు, పార్టీలు, విప్లవ పార్టీలు, వామపక్ష పార్టీలు, ప్రతిపక్ష పార్టీలన్నీ గత 2 సంవత్సరాలుగా డిమాండ్ చేస్తుంటే ప్రతిపక్షాల మాటను బేఖాతరు చేసిన బీజేపీ ప్రభుత్వం ఆపరేషన్ కగార్ను అప్రతిహతంగా కొనసాగిస్తూ దానిలో భాగంగా 26 మార్చి 31 రాబోతున్నది, 40 రోజులు మాత్రమే ఇక మిగిలి ఉంది అనే దాంతో తొందరపాటు చర్యగా ఉధృతం చేసి దూకుడు పెంచి ఇవాళ ఈ నెల 18వ తేదీ నుంచి ఆపరేషన్ కర్రెగుట్టలు 2 అనే పథకానికి శ్రీకారం చుట్టి అక్కడ మిగిలిపోయిన అగ్రనేతలు ఉన్నారని, మావోయిస్టు నేతలు ఉన్నారని, వీళ్ళ లెక్క ప్రకారంగానే నలుగురో 15 మందో మిగిలి ఉన్నారనే దాంతో ఆపరేషన్ కర్రెగుట్టల కగారు 2ను మొదలుపెట్టి వేలాది మంది సైన్యాన్ని అక్కడ మోహరించి ఉన్నారు. పోయిన సంవత్సరం ఏప్రిల్ 20 తేదీ నుంచి మే 10వ తేదీ వరకు కొనసాగిన ఆపరేషన్ కర్రెగుట్టల వ్యవహారంలో దాదాపుగా 31 మంది మావోయిస్టులను పొట్టన పెట్టుకున్నది బీజేపీ ప్రభుత్వం. అందులో 31 మందిలో 25 మంది ఆదివాసీలు ఉన్నారు, ఆదివాసీ మహిళలు ఉన్నారు. ఆ వైనాన్ని దృష్టిలో పెట్టుకొని ఆగిపోవాల్సిన భారత ప్రభుత్వం ఇవాళ ఆపరేషన్ కర్రెగుట్టలో 2 అని మొదలుపెట్టి అక్కడ ఇంకెంతమందిని చంపుతారు అనే ప్రజలు ఆందోళనగా ఉన్నారు. అక్కడ చుట్టుపక్క గ్రామాలలో నివసిస్తున్న ఆదివాసీ ప్రజలు బెంబేలెత్తుతున్నారు, కకావికలం అవుతున్నారు. వాళ్ళ వ్యవసాయ పనులు, జీవనోపాధికి తీవ్రమైన ఆటంకం కలుగుతుంది. ఈ వైనం, ఇంత నిర్బంధం, ఇంత హింస భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఉన్న ప్రభుత్వం కొనసాగిస్తుంది. బీజేపీ ప్రభుత్వం ఆదివాసీలకు వ్యతిరేకమని రుజువు చేసుకుంటుంది. బీజేపీ ప్రభుత్వం గిరిజనులకు, దళితులకు, పేద వర్గాలకు, బడుగులకు, బలహీనులకు వ్యతిరేకమని చాటి చెబుతుంది. ఎక్కడో భారత సరిహద్దుల్లో ఉండాల్సిన భారత సైన్యము, భారత యుద్ధ శకటాలు ఇవాళ దండకారణ్యంలో తచ్చాడుతూ ఉన్నాయి. అడుగడుగున 4 కిలోమీటర్లకు ఒకటి చొప్పున పారామిలిటరీ బలగాల క్యాంపులను ఏర్పాటు చేసి 8.5 లక్షల సైన్యాన్ని మోహరించి ఉన్నారు అక్కడ. ఎందుకోసం అది? దేనికోసం? ఏమవుతుంది అక్కడ ఉండటం వల్ల? ఎంతమంది విస్థాపనకు గురవుతున్నారనే ఆలోచన లేదా? ఎక్కడైతే పోలీసు బలగాలు, పారామిలిటరీ బలగాలు ఉంటాయో అక్కడ మొట్టమొదటి బలయ్యేది మహిళ కదా. అమాయకపు ఆదివాసీ మహిళల పైన అసంఖ్యాకమైన రీతిలో అత్యాచారాలు జరుగుతున్నాయి కదా, దానికి ఎవరు బాధ్యులని అడుగుతా ఉన్నాం. ఈ ఆపరేషన్ కర్రెగుట్ట 2 ప్రోగ్రాం ఏదైతే ఉందో అందులో పాల్గొనమని తెలంగాణ ప్రభుత్వం గతంలోనే ఒక మాట ఇచ్చి ఉన్నది. ఆపరేషన్ కగార్ను మేము కొనసాగించమని, ఆపరేషన్ కగార్లో మేము భాగస్వామ్యం ఉండదని, ఆపరేషన్ కగార్లో మా గ్రేహౌండ్స్ బలగాలు పాల్గొనమని, మేము శాంతియుత వాతావరణానికి కట్టుబడి ఉన్నామని ఒక మాట ఇచ్చి ఉన్నారు. మేము 7వ గ్యారంటీ ప్రజల ముందు ఇచ్చి ఉన్నారు. పౌర హక్కులను నిలబెడతామని, ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తామని మాట ఇచ్చి ఉన్నారు. కనుక తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రత్యేకించి కోరడం ఏంటంటే, మీ గ్రేహౌండ్స్ బలగాలను మీ మాటకు కట్టుబడి వెంటనే ఉపసంహరించాలని. ఇదేం విచిత్రం, తెలంగాణ గ్రామాలలో కొత్తగా నూతనంగా అడుగడుగున చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. పత్రికా మిత్రులారా, పత్రికా మిత్రులను అక్కడికి వెళ్లకుండా, న్యూస్ కవర్ చేయకుండా, ఏం జరుగుతుందో కర్రెగుట్టల్లో ప్రజలకు తెలియజేయకుండా పత్రికా విలేకరులను అడ్డుకుంటా ఉన్నారు. పత్రికా స్వేచ్ఛకు భంగం కలుగుతుంది. భారతదేశం పత్రికా స్వేచ్ఛలో అట్టడుగున ఉంది. భారతదేశం ఆర్థిక అసమానతలో అట్టడుగున ఉంది. భారతదేశం హంగర్ ఇండెక్స్, ఆకలి దరిద్రంలో అట్టడుగున ఉంది. 131 ఆకలి రాజ్యాలు గుర్తిస్తే ప్రపంచవ్యాప్తంగా ఆ 130 దేశాల్లో భారతదేశం కూడా ఒకటి. మేము కోరేది ఏంటంటే ఆ సమస్యలను పరిష్కరించమని కోరుతా ఉన్నాం.
కర్రెగుట్టల్లో రోడ్డు వేస్తా ఉన్నారు. ఇప్పుడు తడపల వరకు కూడా రోడ్డు నిర్మాణ పనులు చేస్తున్నారు. ఎట్లా చూస్తారు?
కర్రెగుట్టలో అడవిలో దండకారణ్యంలో నాలుగు లేన్ల రోడ్లను నిర్మాణం చేపట్టడం కాదు, అది కేవలం పారామిలిటరీ బలగాల కోసం, సైన్యం దింపటం కోసం, సమాచారాన్ని అందిన వెంటనే చంపివేయటం కోసం ఆ రోడ్ల నిర్మాణం జరుగుతుంది. ఆ పామూరు కర్రెగుట్టలో ఉన్న
కనీసం టీసా గ్రామ సభ కూడా కట్టట్లేదు. టీసా గ్రామ సభ కూడా పెట్టట్లేదు అంటారా?
ఆ గ్రామాల్లో పామూరు వరకు పెద్ద పెద్ద రోడ్లు వేస్తున్నారని అర్థమవుతుంది. అక్కడ సంచరిస్తున్న పారామిలిటరీ బలగాలు, మావోయిస్టులు అక్కడ పాతిపెట్టిన ఐఈడీల పైన కాలు మోపి అవి పేలి ప్రాణాంతకంగా తయారైనాయని కూడా వార్తలు వస్తున్నాయి. ఆ మరణాలకు, భారత సైన్య మరణాలకు భారత ప్రభుత్వం బాధ్యత వహించాలి. అక్కడ అవసరం లేదు. వాళ్లకు నడిచిపోవడం తప్ప, టూ వీలర్స్ మీద పోవడం తప్ప ఇంకేమీ అవసరం లేదు. మీరంతా ఏం చేస్తున్నారు? ఇంత మారణహోమానికి కారణభూతం ఏంటంటే ఈ దేశ సంపద దండకారణ్యంలో, కర్రెగుట్టల్లో అట్టడుగున ఉన్న సంపదంతా తీసి కొల్లగొట్టి కేవలం 10 మంది పెట్టుబడిదారుల చేతిలో పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తత్ఫలితంగా ఏమవుతుంది? భారతదేశంలో ఆర్థిక అసమానతలు పెట్టరేగిపోతున్నాయి, పెరిగిపోతున్నాయి. పెద్ద పెద్ద ఆకాశానికి అంటుకునే భవనాల మధ్యలో, వాటి కింద, వాటి పక్కల ఖాళీ గిన్నెలతో పేద పిల్లలు అడుక్కు తింటున్నారు. ఈ దేశంలో మహిళలకు రక్షణ లేకుండా పోయింది, ఆదివాసీలకు రక్షణ లేకుండా పోయింది. ఆ సమస్యలు పరిష్కరించమని కోరుతా ఉన్నాం. మావోయిస్టులు రహిత సమాజాన్ని ఏ ఒక్కరు కూడా కోరుకోలేదు. మావోయిస్టుల వైపు నుంచి ఇప్పటి వరకు ఒక చర్య కూడా లేదు. మావోయిస్టుల మీద ఏకపక్ష దాడి, ఆ పొగలు కమ్ముకునే విధంగా లక్షలాది తూటాలను వేస్తా ఉన్నారు. గగనతలం దాడులు చేస్తూ ఉన్నారు, భూతలం దాడులు చేస్తూ ఉన్నారు. ఎవరిని చంపడానికి? ఆర్టికల్ 21 ఏం చెప్తుంది? మావోయిస్టులకు కూడా ఈ దేశంలో బ్రతికే హక్కు ఉంది. వాళ్ళను నయాన భయాన స్వయంగా పాల్గొని సంయమనం పాటించి వాళ్లను ప్రాణాలతో తీసుకొచ్చి న్యాయస్థానాల ముందు నిలబెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉంటుంది అనేది మర్చిపోయి ఏలు పెట్టి చూపి మార్చి 31, 2026 తేదీ పెట్టి చంపడం అనేది ప్రజలు, మేధావులు, సృజనాత్మకంగా ఆలోచించే ఆలోచన పరులు, కవులు, కళాకారులు అందరూ ఈ మారణ హోమాన్ని నిలిపివేసే విధంగా జోక్యం చేసుకుని నిలిపివేయాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి పెంచాలని పౌర హక్కుల సంఘం, ప్రజా సంఘాలు, విప్లవ పార్టీలు డిమాండ్ చేస్తాం.
అన్న, నిన్న ఒక మల్లోజుల ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, మావోయిస్ట్ పార్టీకి.